నమస్తే, welcome to Yoga Flow with Ashwini. Pollution వల్ల, క్లైమేట్ వల్ల స్కిన్ చాలా డల్గా, డ్రైగా తయారవుతుందా? అయితే ప్రాణాయామ టెక్నిక్స్ వల్ల స్కిన్ గ్లో న్యాచురల్గానే ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఆక్సిజన్ సప్లై ఇంక్రీజ్ అవుతుంది, బాడీ డీటాక్సిఫై కూడా అవుతుంది. దీనివల్ల స్కిన్ గ్లో అనేది న్యాచురల్గానే ఇంప్రూవ్ అవుతుంది. సో రెగ్యులర్గా అనులోమ విలోమ, కపాల్భాతి ప్రాక్టీస్ చేయండి. ఈరోజు వన్ సైడెడ్ నాస్ట్రల్ బ్రీతింగ్ ఎలా చేయాలో నేర్చుకుందాం. వరుణ ముద్ర రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ గ్లో పెరుగుతుంది, బాడీ డీటాక్సిఫై అవుతుంది. ఆది ముద్ర చేయడం వల్ల ఆక్సిజన్ సప్లై పెరుగుతుంది. బాడీ అండ్ మైండ్ రిలాక్సేషన్కి ఆది ముద్ర చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇవి రెండు యూస్ చేసి ఈరోజు ఒక ప్రాణాయామ ప్రాక్టీస్ చేద్దాం. వరుణ ముద్ర ఇలా తీసుకోవాలి. Thumb finger, little finger tips ఇలా జాయింట్ చేసి థై మీద ఇలా ప్లేస్ చేయండి. ఆది ముద్ర ఇలా తీసుకుని తర్వాత చూపుడు వేలిని పైకి తీసుకొని ఒకవైపు క్లోజ్ చేస్తాం, ఇంకొక వైపు నుంచి శ్వాస తీసుకుంటాం, అదే వైపు శ్వాస వదులుతాం. ఏ ప్రాణాయామ చేసినా కూడా స్పైన్ స్ట్రైట్గా ఉండడం అనేది ముఖ్యం. వెన్నెముక నిటారుగా ఉంచుకొని స్ట్రైట్గా కూర్చొని మాత్రమే ప్రాణాయామ ప్రాక్టీస్ చేయాలి. అలా చేస్తేనే మనం తీసుకునే ప్రాణ ఫ్లో అనేది బాగా జరుగుతుంది. ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ శ్వాస తీసుకుంటున్నాం. One, two, three. మెల్లగా శ్వాస వదలాలి. One, two, three. మళ్ళీ శ్వాస తీసుకోవాలి. One, two, three. శ్వాస వదలాలి. One, two, three. Relax. Next ఈ చేతిని వరుణ ముద్రలో ఉంచేసి తర్వాత దీన్ని ఆది ముద్ర తీసుకుంటాం. చూపుడు వేలిని ఇలా పైకుంచి ఈ వైపు క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఎడమ వైపు నుంచే శ్వాస తీసుకుంటున్నాం, ఎడమ వైపు నుండి వదులుతాం. One, two, three. Breathe out. One, two, three. Breathe in. One, two, three. Breathe out. One, two, three. Relax. Facial muscles ఎప్పుడు రిలాక్స్గా ఉంచి ప్రాణాయామాస్ ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ఇలా చేయడం వల్ల న్యాచురల్గానే స్కిన్ గ్లో అనేది పెరుగుతుంది. ఈ ప్రాక్టీసెస్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే. హరి ఓం.